Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి,
నమస్కారం. ఓం నమః శివాయ.
కార్యక్రమానికి స్వాగతం అండి.
Thank you.
మన కాలర్స్ అంతా మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే మీరు చెప్పేటువంటి మోటివేషనల్ స్టోరీ వినడానికి కూడా ఎంతోమంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు.
ఏదో చిన్న చిన్న కథలు, ఇవాళ కూడా ఓ చిన్న కథ, రకరకాల కథలు చెప్పుకుంటున్నాం కదా. ఇవాళ కొంచెం ఇంకా వెనక్కి వెళ్ళి పిల్లలు ఎంజాయ్ చేసే కథ, విఠలాచారి కథలు అనేది ఒక కథ చెప్పుకుందాం. అంటే దెయ్యాల కథ, సరదాగా ఉంటుంది కదా, అది చెప్పుకుందాం. అప్పుడప్పుడు చెప్పే కథలు కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి చెప్పుకుందాం, ఎప్పుడు చెప్పే కథలు లాంటివి కాకుండా. ఓ రాజుగారి ఆస్థానంలోకి ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎప్పుడూ వచ్చి రాజుగారిని ఆశీర్వదించి సభలో వెళ్ళిపోతున్నాడు. ఎవరి ముసలైన పెద్ద అయినా రోజు వస్తాడు, ఏమడగడు, వచ్చేసి మనల్ని దీవించి ఆశీర్వదించి వెళ్ళిపోతారు, ఆశీర్వదించి వెళ్ళిపోతాడు, ఏమడగడు ఇంతకాలం నుంచి అని చెప్పి ఒకరోజు రాగానే అడుగుతాడు, ఏమండి ఏమైంది, మీరెవరు, అసలు ఎందుకు వస్తున్నారు, రోజు వచ్చి ఏం అడగకుండా ఆశీర్వదించి వెళ్ళిపోతారు అంటే, మహారాజా ఏదో పేద బ్రాహ్మణ్ణి, మీ దగ్గర చెప్పలేను, నాకు తెలిసింది ఆశీర్వచనమే, ఆశీర్వదించి వెళితే ఏ రోజైనా మీరు ఆదరణ చూపిస్తారు అని చెప్పేసి ఆశతో ఉన్నాను అంటే ఏం కావాలి అని అడుగుతాడు. ఏదో భూమి ఎంతో కొంతో అంటే ప్రతి వాళ్ళకి భూమి భూమి, ఎక్కడ వల్లకాడులో భూమి నేను ఎక్కడి నుంచి తీసుకొస్తాను అంటే, మహారాజా ఆ వల్లకాడులో భూమి దానం చేయండి అంటాడు. ఏముంది నాకు ఎక్కడైతే ఏం మహారాజా, ఆ వల్లకాడే ఇప్పించండి అంటే, పో ఊరికి దూరంగా శ్మశానం దగ్గర ఉత్తరం దిక్కుకు పో, అక్కడ ఉంటుంది వల్లకాడు, అక్కడ తీసుకో అంటాడు. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వల్లకాడు అక్కడ కనిపిస్తూ ఉంటుంది శ్మశాన వాటిక. శ్మశాన వాటిక దగ్గర అది చదును చేసుకొని ఇక్కడ పంటలు పండించుకుందాం అనుకుంటాడు. అనుకొని ఏమీ లేనివాడు కదా, ఏదో రకంగా బతుకుదామని అక్కడికి వెళ్ళి వాటిని ఆ తుప్పలు అవన్నీ పొదలు అన్నీ తీసి బాగు చేస్తూ ఉంటాడు. పెద్ద ఆయన బాగు చేసుకుంటుంటే అక్కడ తుమ్మ చెట్టు ఉంటుంది. సరే మరి శ్మశానాల్లో తుమ్మ చెట్లే ఉంటాయి కదా, దెయ్యాలకు నిలయం. సరే ఇంటి దగ్గర నుంచి గొడ్డలు తీసుకొచ్చి ఆ చెట్టు కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కొడుతుంటే పైనుంచి దెయ్యాల్లో చూసి ఒక దెయ్యం వచ్చి, వీడెవడు చెట్టు కొడుతున్నాడు, అసలు భయం లేకుండా పైన మనం ఉన్నాము, ఎవరన్నా మనం ఉంటామేమో అని భయపడతారు, అసలు ఏమీ లేకుండా వచ్చి చెట్టు కొడుతున్నాడు అని చెప్పి, ఓ ఎవరు అయ్యా నువ్వు అని అడిగితే, నువ్వెవరు అని అడుగుతాడు. వీడికి అసలు భయం లేదు, మనతో మాట్లాడుతున్నాడు దెయ్యాలతో అని చెప్పేసి, ఏం కావాలి నీకంటే, రాజుగారు స్థలం ఇచ్చారు వ్యవసాయం చేసుకోవడానికి, చెట్టు అడ్డం ఉంటే కొడుతున్నాను అంటే, ఏం చేస్తావు వ్యవసాయం అంటే, కూరగాయలు పండించుకుంటాను.
పోనీ ఎలాగ భయపడట్లేదు కదా అని ఈ నిర్ణయానికి వస్తాయి. పోనీ ఒక పని చేయి, ఈ చెట్టు కొట్టేస్తే మాకు ఇది పోతుంది, మేము ఇక్కడ నివాసం ఉంటున్నాం, మాకు ఇది పోతుంది, కాబట్టి నీకు కావాల్సింది కూరగాయలే కదా, రోజు మేమే ఇస్తాం, నువ్వు ఇంటికి తీసుకెళ్ళిపో, ఎక్కడి నుంచో తెచ్చి మేము ఇస్తుంటాంలే, నువ్వు ఇక్కడే పండించాలని రూల్ ఏముంది, ఫ్రెష్గా తీసుకొచ్చి ఇస్తాం, నువ్వు వెళ్ళిపో అంటే ఇదేదో బాగుంది, కష్టపడకుండా పండించకుండా ఇస్తానంటున్నారు అని చెప్పేసి ఆ దెయ్యాలు వాగ్దానం చేసి ఇంటికి వెళ్ళిపోతాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రోజు అలా తీసుకొచ్చి ఇస్తుంటే ఈ దెయ్యాల ఇంటికి ఒక చుట్టపు దెయ్యం వస్తుంది, పెద్ద ఆమె. చుట్టపు దెయ్యం వచ్చిన తర్వాత, ఏమిటే పిల్లలారా ఏం చేస్తున్నారు మీరు, ఏమిటో విన్నాము, వాడెవడికో ముసలి బ్రాహ్మడికి మీరేమో తీసుకెళ్ళి కూరగాయలు తీసుకెళ్ళి మోసుకెళ్ళి గ్రేడ్ చేసి బాగు చేసి ఇస్తున్నారంట, ఏం కర్మ వచ్చింది మీకు, వాడి సంగతి నేను చూస్తాను, మీరు నోరు మూసుకొని కూర్చోండి, ఈసారి నేను వాడి ఇంటికి వెళ్ళొస్తాను, వాడు ఎక్కడున్నాడు చెప్పండి, మళ్ళీ మీ దగ్గరికి రాకుండా వాడి సంగతి తెలియజేస్తాను అంటుంది. ఇంకా మంచిది, రోజు బాధ తప్పుద్ది, పలానా దగ్గర ఉంటాడు వెళ్ళు అని చెప్పి పెద్ద దెయ్యానికి ఇవన్నీ చెబుతాయి. చెబితే అక్కడికి వెళుతుంది. పెద్ద దెయ్యం అక్కడికి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళుతుంటే ఈలోపు ఆ ఇంటి దగ్గర పెద్ద ఆయన ఇంటి పనేం లేదుగా, ఆరు బయట కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడు. ఎంజాయ్ చేస్తుంటే ఒక ఎద్దు ఇంట్లోకి చొరబడుతున్నాడని రోజు ట్రై చేస్తుంటే దాన్ని రానివ్వడు. ఈరోజు లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తుంటే దుడ్డి కర్ర తీసుకొని దాన్ని ఎలాగన్నా గట్టిగా కొడితే మళ్ళీ రాదనుకొని ఆ డోర్ దగ్గరికి వెళ్ళి బలంగా కొడతాడు. అప్పుడే ఎంటర్ అవుతున్న దెయ్యం, ముసలి దెయ్యానికి ఆ దెబ్బ బలంగా తగులుద్ది. బలంగా తగిలితే వామ్మో చచ్చాను రా బాబు అని దెయ్యం కింద పడుద్ది. ఓరి నాయనో, ఈ దెయ్యాన్ని కొట్టేశాను, ఇది నన్ను ఇప్పుడు ఏం చేస్తుందో అని భయపడుతూ ఆ భయం కనబడినివ్వకుండా అలా ఉంటే, ఓ నాయన చంపేశావు, నన్ను చంపేశావు, నీకేం కావాలి చెప్పు, నేను నిన్ను ఏం చేయడానికి రాలేదు, అనవసరంగా నన్ను కొట్టేశావు, నీకేం కావాలి అంటే నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు అంటాడు. నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు అంటే, ఎందుకు కాదు, మా వాళ్ళు అడిగి రమ్మన్నారు నిన్ను, కూరగాయలు సరిపోతాయా, అన్నీ కావాలా రోజు, అయ్యో అవి అడగడానికి వచ్చాను, ఉత్తి కూరగాయలు ఇస్తే సరిపోద్దా, మిగిలిన అన్నీ కావాలంటే ఏమేం కావాలో అన్నీ పట్టరా పో అంటాడు. సో ఈ దెయ్యం అక్కడికి వెళ్తుంది. ఈ దెయ్యం అక్కడికి వెళితే అప్పుడు అక్కడికి వెళ్తే ఇలా అన్నీ తెలుసుకొని ఇది ఇంకా ఇతరంగా బర్రెని మనకు పెట్టిందని అన్నీ కొట్టేసాయి, పెద్ద దెయ్యాన్ని శుభ్రంగా ఇరగొడతాయి అన్నమాట. ఈ కథ మనకి ఏం చెప్తుంది అంటే, ఒకటి ఎలాంటి సందర్భాలైనా స్పాంటేనియస్నెస్ అవసరం, ఆందోళన పడకుండా. తర్వాత అదొకటి, ధైర్యం ఒకటి అవసరం. ఎప్పుడైతే మనలో భయం మొదలవుతుందో అప్పటి నుంచి మనకు జీవితం లేనట్టే. మనకి అంటే చెగువీర ఏమంటాడంటే, ఏ రోజైతే నీ భయాన్ని తీసి పక్కన పెడతావో ఆ రోజే నీ జీవితం మొదలవుతుంది అంటాడు. అంటే భయమే మరణం, ధైర్యమే జీవితం. ధైర్యంగా ఉండాలి, ఎప్పుడు ఏది అవసరమో స్పాంటేనియస్గా దాన్ని అవలంబించాలి, అప్పుడు బాగుంటుంది.
తప్పకుండా అండి. కాలర్స్ ఉన్నారు, కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ అండి. నమస్తే అండి గురువుగారు.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నా.
అమ్మా చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
నాన్నగారిదండి.
ఇవ్వండి ఇవ్వండి.
9/9/1963.
9/9/63.
63 అండి.
ఎవరిదమ్మా ఇది?
నాన్నగారిదండి.
నాన్నగారిది.
టైము 11 గంటలకండి, రాత్రి 11 గంటలు.
అవునమ్మా, సోమవారం నాడు రాత్రి అమ్మ ఇది, తెలుసా?
తెలుసండి.
అలాగే ఇది సప్తమి కృష్ణపక్షము, బహుళ సప్తమి. ఇది మిథున రాశి. ఎంతమంది పిల్లలమ్మా మీరు? స్వామివారి జన్మ నక్షత్రం ఆరుద్ర.
నాన్నగారికి ఇద్దరు అమ్మాయిలండి.
మీరిద్దరు అమ్మాయిలమ్మా. ఈ స్వామివారి జన్మ నక్షత్రం ఆరుద్ర, ఇది మిథున రాశి, సోమవారం. మకర రాశి శ్రవణ నక్షత్రము, వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రము. అంతా ఈశ్వరాంశమ్మ, చాలా బ్రహ్మాండంగా ఉంది నాన్నగారి జాతకం. ఓ చిన్న కాంబినేషన్ వరకు ఉపయోగపడేది చెప్తాను, హెల్త్ అండ్ వెల్త్. ఒక ఏజ్ వచ్చిన తర్వాత హెల్తే ప్రధానం కదా, ఓ మంచి కాంబినేషన్ చెప్తాను, హెల్త్ అండ్ వెల్త్. అంటే అఫ్కోర్స్ పెద్ద ఏజ్ వచ్చిందని నేను చెప్పక్కర్లేదు, కానీ వాళ్ళది మామూలే, మిడిల్ ఏజ్ కింద లెక్కేసుకోవాలి. ఒక 11 ముఖాలు, 7 ముఖాలు, ఏకముఖి, ఏకాదశముఖి, 11 ముఖాలు, ఏకాదశ రుద్ర స్వరూపము. ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. ఇక 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి చిన్న రుద్రాక్ష మాలలో కానీ, చైన్లో కానీ, తాడులో కానీ మీకు ఎలా వీలైతే అలా ధరించండి. ఆహార నియమాలు ఏమీ లేవు. ఇవి మూడు కుదరకపోతే ఏదైనా ఒక్కటి, మూడు కుదిరితే మాత్రం చాలా బాగుంటుంది. ఆల్ the best అండి.
Next caller. నమస్తే అండి. అమ్మా నమస్తే, నా మాట వినిపిస్తోందమ్మా?
వినిపిస్తుంది మేడం.
చెప్పండి, మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మా బాబు గురించి అడుగుదామని ఫోన్ చేసినాం. బాబు బర్త్డే
అమ్మా మీరు వాల్యూమ్, టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్లో మాట్లాడితే బాగుంటుంది. 29th
29th 12th 2006.
ఎవరిదమ్మా ఇది?
మా బాబు సార్.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు.
శుక్రవారం పుట్టినట్టు తెలుసా అమ్మా?
అవును సార్.
ఈ అబ్బాయి ఎన్నో అబ్బాయి? పెద్ద అబ్బాయా చిన్న అబ్బాయా?
పెద్ద అబ్బాయి.
పెద్ద అబ్బాయి. అలాగే ఇది పంచమి కృష్ణపక్షం చవితి చతుర్థి, ఇది సంకటహర చతుర్థి ఆ రోజు, బహుళ చవితి. అమ్మా ఇది కర్కాటక రాశి చూస్తున్నారా, సింహరాశి చూస్తున్నారా?
ఏమో సార్ నాకు తెలియదు.
ఇది సింహరాశి మఖా నక్షత్రము.
బాబు అయితే ఇప్పుడు ఎంబీబీఎస్ చేస్తున్నాడు ఫస్ట్ ఇయర్.
ఈ సింహరాశి మఖా నక్షత్రము. యా బాగుందమ్మా. ఏం చేస్తున్నాడు అబ్బాయి?
బాబు MBBS first year.
MBBS first year. Right అమ్మా, బాగుంది, జాతకం కూడా బాగుంది,
బాబు ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది అని.
బాగుంటుంది. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము. అసలు ఎలా ఉంటుందన్న క్వశ్చనే బాగోదు అసలు. ఎప్పుడు కూడా మనం ఈరోజు బాగున్నాం, రేపు ఇంకా బాగుంటాం, ఇలాగే ఆలోచించాలి. ఇప్పుడు ఎవరినన్నా వెళుతున్నప్పుడు, నడిచి వెళుతున్నప్పుడు జాగ్రత్త చూసుకొని వెళ్ళంటే అడుగులు తడబడతాయి, కింద పడిపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు, ఎందుకు అడగాలి, బాగానే వెళ్తాడు. ఇప్పుడు దారిలో వెళుతున్న ఒక పిల్లాడిని ఆపి, టూ వీలర్ మీద వెళ్తున్న ఒక కుర్రాడిని ఆపి, ఇవాళ నీ గ్రాచారం ఏం బాగాలేదు, గ్రాచారం జాగ్రత్తనైనా చూసుకొని వెళ్ళంటే 30 యాక్సిడెంట్లు చేస్తాడు.
అంటే బాబుకు ఏమైనా ఇంకా మంచిగా ఏం వాడితే బాగుంటుంది అతనికి?
అదేనమ్మా, చక్కగా మీరు వాళ్ళని బ్లెస్ చేయండి. పాజిటివ్గా ఉండడానికి ఒక రుద్రాక్ష చెప్తాను, అది వెయ్యండి. ఎప్పుడు ఆలోచనలు పాజిటివ్గా ఉంటే, చేసే పనులు అలాగే ఉంటే వచ్చిన ఫలితం అలాగే ఉంటుంది. అబ్బాయికి సంబంధించిన రుద్రాక్ష త్రయోదశముఖి రుద్రాక్ష, నవముఖి రుద్రాక్ష, ఈ రెండూ బాబుకు సంబంధించినవి. త్రయోదశి అది ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోరికల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి అంటే 13. అది కుదరకపోతే నవముఖి కూడా వేయవచ్చు, అమ్మవారి స్వరూపం. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి, అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో 100కి 99 నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేయగలిగితే ఆ వచ్చే ఫలితం ఒక అద్భుతం. అది ప్రతి నిత్యము కాదు, ప్రతి నిమిషము ఉపయోగపడుతుంది. ఆల్ the best అమ్మ. ఆహార నియమాలు ఏమీ లేవు
నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అమ్మా. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఏమిటమ్మా
మా బాబు గురించి అండి.
డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. ఏమిటమ్మా అంత నీరసంగా? అబ్బాయి గురించి అడిగితే ఎంత ఉత్సాహంగా ఉండాలి, నా కొడుకు గురించి అని చెప్పాలి.
ఏం లేదండి గురుగారు.
ఏమిటమ్మా,
బాబుకి ఏదైనా కలిసి వస్తుంది, ఏం డబ్బులు చేతిలో డబ్బులు కనపడతలేదండి. పని చేస్తున్నాడు కానండి, డబ్బులు కనపడతలేదు సార్.
ఏం పని చేస్తాడమ్మా బాబు? ఏం పని చేస్తాడమ్మా బాబు?
బిల్డింగ్లో పని చేస్తాడండి.
అంటే డబ్బులు తనకు వస్తున్నాయి, మీకు కనిపించట్లేదేమో.
కాదండి,
లేకపోతే కనిపించకుండా ఎక్కడ పోతాయమ్మా వాళ్ళు ఇచ్చిన డబ్బులు? మీకు చూపించట్లేదేమో.
కోపం ఎక్కువగా ఉందండి. అసలు ఈవిలో కోపంగా ఉంటాడండి.
కోపంగా అంటే వివాహం అయిందమ్మా?
కోపంగా కూడా ఉంటాడండి బాబు.
వివాహం అయిందా?
అయ్యిందండి, 8 నెలలు అయిందండి పెళ్ళి.
ఏం చదువుకున్నాడు? పిల్లలు ఎంతమంది? ఏం చదువుకున్నాడు? పిల్లలు ఎంతమంది?
ఇంకా 8 నెలలు అయింది మ్యారేజ్ అయ్యండి. ఇప్పుడు ప్రెగ్నెంట్ అండి. వాళ్ళ
ఓ నైస్. ఏం చదువుకున్నాడమ్మా?
9 చదివాడండి.
Yeah right. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసి చూడండి. ఇది ఒక్క రుద్రాక్ష అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము ఈ ఒక్క రుద్రాక్ష అభిషేకించిన తర్వాత శరీరానికి తాకే విధంగా వేసి చూడండి. ఎమోషన్స్ కంట్రోల్ అవుతాయి, అంటే భావోద్వేగాలు అదుపులో ఉంటాయి. అస్తవ్యస్తంగా ఉన్న వైబ్రేషన్స్ అన్నీ క్రమబద్ధీకరించబడతాయి. అంటే మనకి కొరియన్ ఫోటోగ్రఫీ అని ఒకటి ఉంటుంది. ఆ ఫోటో 1958వ సంవత్సరంలో రష్యాలో పుట్టిన కొరియన్ అనేటువంటి వ్యక్తి కనుక్కున్న ఫోటోగ్రఫీ కొరియన్ ఫోటోగ్రఫీ. మనకి అది హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది, అన్ని చోట్ల ఉంది. ఈ ఫోటోగ్రఫీలో మనం ఏం చూడగలుగుతాము అంటే ఇంతకుముందు మనిషి ఆరాని ఫోటో తీసే ఫోటోస్ ఉన్నాయి, అంటే ఫోటో తీస్తే ఆరా కనిపిస్తుంది. అలాగే ఇది తీస్తే ఏం కనిపిస్తుంది అంటే షట్చక్రాలు కనిపిస్తాయి. మనిషిలో ఉన్న చక్రాల్ని కింద నుంచి అంటే మూలాధార చక్రం దగ్గర నుంచి సహస్రార చక్రం వరకు ఈ చక్రాలన్నీ ఒక ఫోటో తీస్తే ఏముంటుందంటే, మీరు నెట్లో చూస్తే ఆ ఫొటోస్ కనిపిస్తాయి.
హ్మ్.
ఆ ఫొటోస్ ఎలా ఉంటాయంటే ఒక ఆర్డర్లో ఉండవు, కొంచెం అటు ఇట్లో ఉంటాయి. రుద్రాక్షలు వేసి ఒక్క 15 నిమిషాలు పోయిన తర్వాత ఈ ఫోటో తీస్తే అన్నీ ఒక స్కేల్తో గీసినట్టు చక్రాలు కనిపిస్తాయి.
ఆ!
ఒక జస్ట్ 15 నిమిషాలు రుద్రాక్ష వేసిన తర్వాత. అంటే మన శరీరంలో అస్తవ్యస్తంగా ఉన్న వైబ్రేషన్స్ అన్నింటినీ క్రమబద్ధీకరించబడతాయి. అందుకనే ఎమోషన్స్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. అందుకనే రుద్రాక్షమాలతో జపం చేస్తే దాని మీద షార్ప్గా ఉంటుంది ఉపరితలం, ముళ్ళులా ఉంటాయి కదా. ఈ ఫింగర్ టిప్స్ మీద ఒత్తిడి కలగజేస్తే వాళ్ళు ఆక్యుప్రెషర్ అంటారు చైనా వాళ్ళు, మనం జపం అంటాం, శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస పెడితే కాన్సన్ట్రేషన్, అది బీపీని కంట్రోల్లో, బీపీ అదుపులో ఉంటే 100 రోగాలు అదుపులో ఉంటాయి.
హుహు.
కాబట్టి రుద్రాక్ష ఒకటి వేయండి అమ్మా, అన్నీ అదుపులో ఉంటాయి. అది ఒక పాజిటివ్గా కూడా ఉంటుంది, చేసే పనిలో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, నెగిటివ్ ఫోర్సెస్ రాకుండా ఉంటాయి. ఎందుకంటే స్వయం ఈశ్వర స్వరూపం రుద్రాక్ష. ఈశ్వరుడే రుద్రాక్ష రూపంలో గుండెల మీద నడయాడుతూ ఉంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు, విజయాలు ఎప్పుడు మన పక్కనే ఉంటాయి. All the best.
తప్పకుండా అండి. మీరు ఇంత చక్కని ధైర్యం ఇస్తారు కాబట్టే మిమ్మల్ని కలవాలని పరితపించిపోతూ ఉంటారు వాళ్ళంతా. ఎలా మిమ్మల్ని కలవడం, అపాయింట్మెంట్స్ ఇస్తారా? లేకపోతే ఈసారి పర్యటనలు ఎక్కడ ఉండబోతున్నాయి ఒక్కసారి తెలియజేయండి.
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా నాకు ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు, కానీ సంస్థాపరంగా ఓ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అన్ని రోజులు కాకపోయినా ప్రతి గురువారం సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో ఎక్కడికో దగ్గరికి వెళ్ళడం, ఈ సంస్థ కార్యాలయం ఎక్కడుంటే అక్కడికి అని ఒక సాంప్రదాయంగా పెట్టుకున్నాం. నేను రేపు గురువారం 13వ తారీఖు విజయవాడలో అంటే నిన్న గురువారం నాడు నేను బెంగళూరు వెళ్ళొచ్చాను.
ఓకే.
ఇప్పుడు ఈ 13వ తారీఖు, 6వ తారీఖు బెంగళూరు వెళ్ళొచ్చాను అంటే నిన్న. ఈ 13వ తారీఖు విశాఖపట్నం, విజయవాడ వెళుతున్నాను.
అవును.
మధ్యాహ్నం వరకు అక్కడ ఉంటాను, కొన్ని గంటలే ఉంటాను ఉదయం నుంచి. అర్థం చేసుకొని సహకరించండి. మీరు వేరు వేరు సెల్ ఫోన్లోంచి వేరు వేరు పేర్లు నమోదు చేస్తున్నారు, అది కష్టమవుతుంది. మీరు అలా 2-3 పేర్లు నమోదు చేస్తే మా వాళ్ళు మొదటి పేరు కూడా తీసేసే ఇబ్బంది ఉంది. అక్కడ వరకు మీరు వచ్చి వెనక్కి వెళ్ళిపోతే మీకే కష్టం కాదు, నాకు ఇబ్బందే. అలా జరగడానికి వీల్లేదు. ఇదేమి ఎమర్జెన్సీ కాదు, మళ్ళీ నేను వచ్చినప్పుడు మళ్ళీ కలవచ్చు. అర్థం చేసుకొని సహకరించండి. నాకు కావాల్సింది సంఖ్య కాదు, సమయం. సమయం ఉంటే మీ జాతకాన్ని బాగా అనలైజ్ చేయగలనన్న నమ్మకం నాకుంది.
హ్మ్.
మీ జాతకం నాకు టైం ఇస్తే, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తుంటే ఒక 8 సెకండ్లలో తిది, వార, నక్షత్రాలు, దశలు, అంతర్దశలు, సూక్ష్మ దశలు, మహర్దశలు, ఇవన్నీ 150 స్టెప్స్ వేస్తున్నాను, ఇవన్నీ చూస్తున్నాను, మీతో మాట్లాడుతున్నాను, బ్రెయిన్ ఆలోచిస్తుంది, చేతులు కదులుతున్నాయి, పెదాలు ఇది అవుతున్నాయి, ఇన్ని పనులు 8 సెకండ్లు అవుతున్నాయి.
అవును.
అదే నాకు ఒక్క నిమిషం సమయం ఇస్తే మీ జాతకాన్ని చాలా బాగా అనలైజ్ చేయగలను. మీ జాతకం ఎలా ఉంది, మీకున్న అవకాశాలు ఏమిటి, ఏ రుద్రాక్ష ధారణ చేస్తే ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా ఎదుగుతారు అని చెప్పడానికి నాకు అవకాశం ఇస్తే నేను బాగా అనలైజ్ చేస్తాను. సో కాబట్టి నాకు సంఖ్య కాదు కావాల్సింది సమయం. అర్థం చేసుకొని సహకరించండి. అలాగే హైదరాబాద్లో నన్ను కలవాలని వస్తే నేను ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఏమీ అవసరం లేదు, నేనున్నప్పుడు వస్తే చూసేస్తాను. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా హైదరాబాద్ రావక్కర్లేదు, నేను దక్షిణ భారతదేశం అటెండ్ అవుతాను. ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, అంటే సపోజ్ మీరు బెంగళూరులో ఉన్నారు, బెంగళూరు కార్యాలయంకి వెళితే మిమ్మల్ని ఒక స్పెషల్ రూములో వాళ్ళు కూర్చోబెట్టి ఒక స్పెషల్ స్క్రీన్ ముందు ఉంటారు. నేను నా రూములో కూర్చొని ఈ స్క్రీన్లో మాట్లాడతాను, ఎదురుబెదురుగా 1-to-1 మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సంస్థకి దగ్గరగా మీరు సౌత్ ఇండియాలో, అంటే అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, గురువారం 13వ తారీఖు విజయవాడలో నన్ను కలవాలనుకున్నా ఒక్క డేట్ ఆఫ్ బర్తే చూసే అవకాశం ఉంది. అర్థం చేసుకొని సహకరించండి.
తప్పకుండా అండి. నెక్స్ట్ కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
అమ్మా మీ పేరు?
నా పేరు కామాక్షి అండి.
కామాక్షి గారు మాట్లాడండి అమ్మా.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ స్వామి.
ఏమిటమ్మా?
ఓం నమ శివాయ.
శివాయ నమః. అమ్మ చెప్పండి.
మా అబ్బాయిది అండి, 2021 జనవరి 25వ తేదీ.
2021 జనవరి
5వ తేదీ.
25వ తేదీ. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరండి.
సో పిల్లలకి జాతకాలు వర్తించవు. అంటే 12 సంవత్సరాల వరకు బాలారిష్టాలు ఉంటాయి. 12 సంవత్సరాలు పూర్తయి 2 ఏళ్ళు గడిస్తే, అంటే 14 years complete, 14 ఏళ్ళు అయితే 12 నుంచి 2 సంవత్సరాలు, 14 years complete అయితేనే జాతకం వర్తిస్తుంది. వర్తించని జాతకము చూడాల్సిన అవసరం లేదు. మీరు అడిగితే చాలామంది చూసేస్తారు, ఇదే పని మీద ఉంటారు.
అవును,
పిల్లల్ని టార్గెట్ చేసేవాళ్ళు జాగ్రత్త, జాతకం పిల్లలకి అది వర్తించదు, వాళ్ళు దేవుడితో సమానం. వాళ్ళకి ఇప్పుడు ఏం కావాలి? హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ పిల్లలకి. అది ఒకటి చూడండి ఎలా ఉందని ఇప్పుడప్పుడే ఎవరిని అడగండి. నా బోటి వాళ్ళని అడిగితే ఏం చేస్తారంటే, మీరు అడిగితే చెప్పాలి కదా సమాధానం, బతకాలని బోర్డు పెట్టుకొని కూర్చుంటాం, మీరు వచ్చి అడిగితే ఏమీ లేదు కుదరదంటే బాగోదు, ఏదో ఒకటి చెప్పాలి. ఆ చెప్పడంలో వాడకూడని పదాలు వాడేస్తుంటారు, తల్లిదండ్రులు వాటిలోంచి బయటికి రాలేరు. కాబట్టి ఎవరన్నా పాజిటివ్గా మాట్లాడితే మంచి చెబితే వినండి, చెడు చెప్తే పక్కన పెట్టేయండి. మీ అబ్బాయికి ఒక రుద్రాక్ష చెప్తాను, అవకాశం ఉంటే ధరింపజేయండి. త్రిముఖి అగ్నిస్వరూపము, ఇది 3 రాళ్ళు పేర్చినట్లుగా హోమగుండం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇది హిమాలయ పర్వత శ్రేణులకు చెందింది అయితే బాగుంటుంది. ఇది ముదురు తేనె రంగులో ఉంటుంది, అంటే చింతపిక్క రంగులో ఉంటుంది. ఈ రుద్రాక్షని అభిషేకించిన తర్వాత వెయ్యండి. బాలరిష్ట నివారణ కోసము, అనారోగ్యాన్ని దూరం చేయడానికి ఈ రుద్రాక్ష పిల్లలకి, అంటే వాతావరణంలో జరిగే చిన్న మార్పు అయినా వాళ్ళకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది, చాలా సున్నితంగా ఉంటారు. కాబట్టి ఇది ఒక్కటి వేయండి, చాలా బాగుంటుంది. ఆల్ the best అండి.
తప్పకుండా. జీవితంలో మనం ఏం చేయాలన్నా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి అంటారు, లేకపోతే ప్రమాదం అంటారు. నిజమా అండి? ఎందుకు ప్లానింగ్తోనే ముందుకు వెళ్ళాలి?
ఇప్పుడు ఎంత వస్తుందో ఎంత రావట్లేదో, అవుట్ గోయింగ్ ఎంత ఇన్కమింగ్ ఎంత తెలియకపోతే ఫస్ట్ ఇప్పుడు ఇవాళ జీతాలు రాగానే రెండో రోజుకి జీతం ఏం మిగలదు, మళ్ళీ ఇక్కడ రెండో తారీఖు నుంచి మళ్ళీ నెల వచ్చే వరకు జీతం ఎప్పుడు వస్తుందా అని లెక్క పెట్టుకోవడం. సో ఇది కరెక్ట్ కాదు. కొన్ని ప్రైవేట్ సంస్థలు అయితే ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు, మనం లెక్క పెట్టుకుంటాం, వాళ్ళ డేట్కి ఇవ్వరు, కమిట్మెంట్స్ ఉంటాయి. ప్లానింగ్ లేకపోతే చాలా కష్టం. అందులో ఇవాళ ఇప్పుడున్న పరిస్థితుల్లో 1-2 ఇన్కమ్ కాదు, 2-3 ఇన్కమ్ సోర్సెస్ ఉండాలి. యాక్టివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్. డైరెక్ట్గా వచ్చే మనం కష్టపడితే ఇన్కము, మనం కష్టపడకుండా మనకు వచ్చే ఇన్కమ్ని ఇన్కమ్ జనరేట్ చేసేటువంటి ప్రక్రియ, లేకపోతే మనకున్న సమయాన్ని డబ్బుగా మర్చుకునేటువంటి ప్రక్రియ, ఏదో ఒకటి చేయాలి. ప్లానింగ్ లేకపోతే చాలా కష్టం. దేనికైనా ప్లానింగ్ ఉండాలి. ఇప్పుడు లంకకి వెళ్ళడానికి ఆ కథలు ఎందుకు చెప్పుకోవాలంటే రీచ్ అవ్వడం కోసం.
బాగా అర్థమవుతుంది.
లంకకి వెళ్ళే సామర్థ్యం ఎవరెవరికి ఉంది అంటే తిను చెప్తాడు అంగదుడు అంటాడు, నేను వెళ్ళి రాగలను కానీ వెళ్తాను కానీ వస్తానో రానో చెప్పలేను. అప్పుడు జాంబవంతుడు అడుగుతాడు, అదేమిటి నాయన, పెద్దవాడు కదా, అదేమిటి నాయన వెళ్ళగలవు రావడం చెప్పలేనంటావు ఏంటి, యువకుడివి, నువ్వు హనుమంతుల వారికి ఇబ్బంది ఏం లేదు, హనుమంతుడికి నీకు, అందులో నువ్వు ఇంకా యువకుడివి, నీకు వచ్చిన కష్టం ఏమిటి అని అడిగితే, లేదు నేను రావణ కుమారుడు అక్షయ్ కుమారుడు నాతో పాటు చదువుకున్నాడు, అక్షయ్ కుమారుడు నేను ఒక గురువు దగ్గర చదువుకున్నప్పుడు, అంటే ఈ కోతి చేష్టలు ఉంటాయి కదా, అక్షయ్ కుమారుడిని మాట మాటకి కొట్టేవాడిని, ఒకసారి ఆ కొట్టుడు చాలా గట్టిగా కొట్టాను, లాగి గోపు మీద కొడితే ఆడు శ్రోత పడిపోయాడు. పడిపోతే అప్పుడు గురువు కోపం వచ్చింది, మా గురువు కోపం వచ్చి, అరే నువ్వు ఇంకొకసారి అక్షయ్ కుమారుడి మీద చెయ్యి ఎత్తావంటే చేస్తావని శాపం ఇస్తాడు. ఆ దెబ్బతో నేను వాడిని ముట్టుకోవడం మానేశాను. ఇప్పుడు వాడు లంకలో ఉంటున్నాడు, నేను లంక వెళితే, ఈ సముద్రం దాటి లంక వెళితే వాడు నాకు ఎదురైతే ఖచ్చితంగా చెయ్యి ఎత్తాలి, చెయ్యి ఎత్తే చేస్తాను, ఆ శాపం ఉంది కాబట్టి నేను రాలేను, అందుకనే వస్తానో రాలేను తెలియలేను. అందుకనే ఏం చేస్తారంటే హనుమంతు, ఇప్పుడు రావణుడు కూడా ఈ విషయం తెలిసి ద్వారం దగ్గర అక్షయ్ కుమారుడినే కాపలా పెడతాడు. వాలి కొడుకు వస్తే వాడే రావాలి, అంగదుడే రావాలి, రాగానే నా కొడుకు ఇక్కడ శాపం ఉంది వాడికి చేస్తాడు, ఫస్టే దెబ్బ తగులుతుంది రాముడికి అనుకుంటాడు. అనుకుంటే వీళ్ళకి భిన్నంగా ఎవరు వెళ్తారు? హనుమంతుడు వారు వెళ్తాడు. వెళ్ళి ఏం చేస్తాడు? మొట్టమొదటి వెళ్ళంగానే అక్షయ్ కుమారుని చంపేస్తాడు. లేకపోతే ఏమవుద్ది? తిని వెళ్తాడు, చనిపోతాడు తన చేతిలో. హనుమంతుడు వెళ్ళిన తర్వాత తను నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు, అక్కడ అక్షయ్ కుమారుడు ఉండడు. తిను ముందు వెళ్తే మొత్తం తారుమారు అయ్యేది. అందుకనే ఏది ముందు జరగాలి, ఏది తర్వాత జరగాలి. ముందు అక్షయ్ కుమారుడు ముందు అంగదుడు వెళ్ళుంటే ప్రమాదం. అందుకని ఆంజనేయ స్వామి వెళ్ళారు కాబట్టి అన్నీ అనుకూలంగా జరిగాయి. అలాగే ప్రతిదానికి ఏది ముందు ఏది వెనక తెలియకపోతే మాత్రం ప్రమాదం. ఖచ్చితంగా ప్లానింగ్ అవసరం ప్రతి వాళ్ళకి. అంటే ఫినాన్షియల్ ప్లానింగు, గృహస్థకి గృహస్థ ధర్మము, వ్యవహార శైలి కలిగి ఉండడము, అలాగే లౌకికం కలిగి, అంటే ఎంత నాలెడ్జ్ ఉన్నా ఆవగింజంత లౌక్యం కూడా ఉండాలి. ఈ జీవితానికి కావాల్సినవి ఇవే.
తప్పకుండా అండి. చాలా చాలా చక్కని విశేషాలు అందించారు. ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలు పాండు.
ఓం నమః శివాయ.
ఇది వాటి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.